Hi everyone. So అమ్మవారికి సంబంధించినవి అంటే పూజకు సంబంధించి నేను అక్కడ పెట్టేసాను. పూజారి వచ్చి రెడీ చేసుకుంటున్నారు. అమ్మవారిని ఎప్పట్లానే సింపుల్గా పెట్టాను. రౌండ్ ఆర్చ్ పెట్టి మధ్యలో అమ్మవారిని పెట్టి పక్కన వచ్చి బనానా చెట్లు పెట్టేశాను. యాక్చువల్గా ఈసారి నేను చేసుకుంటానా లేదని చెప్పి చాలా ఆలోచించా అండి. ఎందుకంటే రీసెంట్గా డెలివరీ అయింది, అది కూడా C section, ఇంకొకటి నీ పెయిన్ స్టార్ట్ అయిపోయింది, ఫ్లూయిడ్ ఫామ్ అయింది, నడవలేకపోతున్నాను. నేను చేయగలుగుతానా లేదా, కూర్చుంటే లేవగలుగుతానా లేదా అని రకరకాల ఆలోచనలు నా మైండ్లో తిరిగాయి. లేదు, ఎలాగైనా నేను చెయ్యాలి, రీసెంట్గా డెలివరీ అయింది, నాకు మళ్ళీ పాప పుట్టింది కాబట్టి నా ఇద్దరు మహాలక్ష్మిలతో నేను మళ్ళా పూజ చేసుకోవాలి. హిత్విక పుట్టిన వెంటనే వచ్చిన వరలక్ష్మి వ్రతం కాబట్టి మిస్ కాకూడదు, ఎలాగన్నా చేసుకోవాలని చెప్పి లేని ఓపిక తెచ్చుకొని మరీ పూజ చేసుకున్నాను. మార్నింగ్ పెట్టుకుంటే ఇబ్బంది అయిపోయేది, అలా కాకుండా ఈవినింగ్ అయితే కొంచెం నీట్గా నిదానంగా చేసుకుందాం అన్న ఉద్దేశంతో ఈవినింగ్ ప్లాన్ చేసుకున్నాను. చంటిపిల్లి ఉండే ఇంట్లో పనులు అస్సలు అవ్వవు, అందుకే ఈవినింగ్ ప్లాన్ చేసుకున్నాను. పిలిచిన వాళ్ళందరూ వచ్చారు, పింకీ కూడా వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మా ఇంటికి చాలామంది మహాలక్ష్మిలు వచ్చారు. యాక్చువల్గా నేను ఒక 11 మెంబర్స్కి అనుకున్నాను, తర్వాత ఎంతమంది వస్తే అంతమంది అనుకున్నాను. లక్కీగా 30 మెంబర్స్ వచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది. ఈసారి అనుకున్న దానికన్నా చాలా సింపుల్గా చాలా బాగా అయితే పూజ జరిగింది. ఇంకా ఫైనల్గా ఫ్రెండ్స్ అయితే లాస్ట్లో వచ్చారు. వాళ్ళు కూడా తిరిగి తిరిగి అలసిపోయారు. నాకు కూడా కింద కూర్చొని లేచి కింద కూర్చొని లేచి నేను అలసిపోయాను. మొత్తానికైతే ఈసారి వ్రతం ఇట్లా బాగా జరిగింది. That's for mini vlog.